యేసయ్యా పుట్టినాడు రండమ్మో రండమ్మా, రక్షకుడు ఉదయించాడు రండమ్మో రండమ్మా, రక్షకుడు ఉదయించాడు రండమ్మో రండమ్మా. పాపములు పారదోలు, పాపములు పారదోలు, రాజు మనకు పుట్టినాడు యేసయ్యా పుట్టినాడు రండమ్మో రండమ్మా, రక్షకుడు ఉదయించాడు రండమ్మో రండమ్మా, రక్షకుడు ఉదయించాడు.
రండమ్మో రండయ్యా.
ఆ రాత్రి వేళ గొల్లలు మందగాయితుండగా,
వేల గొల్లలు మందగాయతుండగా,
ఆ రాత్రి వేళ గొల్లలు మందగాయితుండగా,
వేల గొల్లలు మందగాయతుండగా,
ఆ దేవదూత వారికి కనిపించి చెప్పగా,
దేవదూత వారికి కనిపించి చెప్పగా,
ఆ దేవదూత వారికి కనిపించి చెప్పగా,
దేవదూత వారికి కనిపించి చెప్పగా,
మీ కొరకు రారాజు జన్మించినాడంటూ యేసయ్యా పుట్టినాడు రండమ్మో రండయ్యా, రక్షకుడు ఉదయించాడు రండమ్మో రండమ్మా.
రక్షకుడు ఉదయించాడు రంగమ్మో రంగమ్మ.
ఆ తూర్పున జ్ఞానులు సుక్కాను కనుగొనే,
తూర్పున జ్ఞానులు సుఖాలు కనుగొని,
ఆ తూర్పున జ్ఞానులు సుక్కాను కనుగొనే,
తూర్పున జ్ఞానులు సుఖాలు కనుగొని,
మక్కువతో ప్రభును వేడ బెత్లెహేము వచ్చిరి,
మక్కువతో ప్రభుని వేళ బెత్లెహేము వచ్చిరి,
అమ్మక్కువతో ప్రభును వేడ బెత్లెహేము వచ్చిరి,
మక్కువతో ప్రభుని వేళ బెత్లెహేము వచ్చిరి,
ఆ బంగారు సామ్రాణి బోలము అర్పించిరే యేసయ్యా పుట్టినాడు రండం.
ఓ రంగయ్యా.
ఆ రక్షకుడు ఉదయించాడు రండమ్మో రండమ్మా.
రక్షకుడు ఉదయించాడు రంగమ్మో రంగమ్మ.
ఆ పాపములు పారదోలు, పాప
పారదోలు
పాపములు పారదోలు, పాపము
పాపములు పారదోలు,
ఓ రాజు మనకు పుట్టినాడు లే యేసయ్యా పుట్టినాడు రండం.
ఓ రంగయ్యా.
ఆ రక్షకుడు ఉదయించాడు రండమ్మో రండమ్మ.
ఆ రక్షకుడు ఉదయించాడు దండమ్మో రండమ్మ.
హల్లెలూయా. ఒక పాట ద్వారానే కాదు, ఇందులోనే దేవుని సువార్త, యేసు ప్రభు ఎందుకు వచ్చిండు భూమి మీదకి, దేని కొరకు వచ్చిండు, ఆయన జన్మదినం గురించి చేసిన స్వస్థతలు, మళ్ళా ఎందుకు సిలువ వేయబడ్డది, మరణము, పునరుద్ధానము, అన్ని దాదాపుగా మూడు గంటలు మరి ముగ్గురము దేవుడు మమ్మల్ని అభిషేకించుకొని దేవుడు దాదాపు పద్నాలుగు సంవత్సరాలు, ఒక్కొక్క సంవత్సరము నలభై ఐదు విలేజ్లు వేసినాం. డిసెంబరు పద్నాలుగు పదిహేను తారీఖు స్టార్ట్, నవంబరు పద్నాలుగు స్టార్ట్ చేస్తే డిసెంబర్ ఇరవై నాలుగు తారీఖు దాకా వేసినాం. ఒక్కొక్క రోజు రెండు రెండు విలేజెస్, ఈ విలేజ్ వేసుకొని మళ్ళా దాన్ని పెళ్లి పోయి అట్లా మరి దేవుడు అంత శక్తిని ఇచ్చినప్పుడు మరి ఇప్పుడు ఒక పాట పాడటానికి కలిపి వస్తుంది. అంటే మధ్యన గ్యాప్ వచ్చింది కాబట్టి ఇక అప్పుడున్న బలం లేదు, అప్పుడున్న శక్తి లేదు. దేవుడు అవకాశం ఇచ్చిన రోజులు మరి దేవుని కొరకు వాడబడ్డాం కాబట్టి దేవునికి మహిమ కలుగును గాక. కొన్ని వేల మందికి మరి గ్రామ సెంటర్లో పర్మిషన్ తీసుకొని, సర్పంచ్ పర్మిషన్ తీసుకొని, కార్యదర్శి పర్మిషన్ తీసుకొని మరి గ్రామ సెంటర్లో మరి దేవుని సువార్త ప్రకటిస్తే కొన్ని వేల మంది వచ్చి కూర్చునేది. ఎప్పుడు కూడా ఏ డిస్టర్బ్ లేకుండా దేవుని సువార్త చక్కగా అందించడానికి దేవుడు మా ముగ్గురిని దేవుడు ఘనంగా వాడుకున్నాడు. ఎందుకంటే మాకు.